Welcome to A S U Couple life of Akhila Sudheer. ఈరోజు మేము మైసూర్లో ఉన్న చాముండేశ్వరి దేవి టెంపుల్ని సందర్శించబోతున్నాము. మైసూర్ సిటీ నుండి కొంత దూరం ప్రయాణించిన తరువాత Chamundi hills and ghat road మొదలవుతుంది. చాముండి హిల్ ఘాట్ రోడ్పై ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. అదే ఎర్లీ మార్నింగ్ అయితే ఈ ప్రయాణం ఇంకా బాగుంటుంది. సూర్యోదయం చాముండి హిల్ మీద నుండి చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది. మేమైతే సన్ రైజ్ని క్యాప్చర్ చేయడానికి ఒక ప్లేస్లో ఆగి కొన్ని ఫొటోస్ని తీసుకున్నాము. సన్ రైజ్ చూసారా ఎంత బాగుందో. చాముండి హిల్స్ చేరుకున్నాక ముందుగా మనకి దర్శనం ఇచ్చేది మహిషాసురులు. ఇప్పుడు మైసూర్గా చెప్పబడిన ప్రాంతాన్ని మహిషాసురులు పరిపాలించేవారు. అందుకే ఇంతకు ముందు రోజుల్లో మహిషాపురము, మహిషా ఊరు అని పిలిచేవారు. కాలక్రమేణా మైసూర్ అని మారింది. ఇక్కడ పార్కింగ్ మల్టీ లెవెల్లో ఉంటుంది. అంటే ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ వరకు పార్కింగ్ ఉంటుంది. మేము బైక్ పార్క్ చేసేసి టెంపుల్కి బయలుదేరాము. మేము మైసూర్లో మా హోటల్ రూమ్ నుంచి ఉదయం ఆరున్నర గంటలకి బయలుదేరాము. మేము గుడికి చేరుకునేసరికి ఏడు గంటలయ్యింది. గుడి ఓపెన్ చేసేది ఏడు గంటలకే. ఆ టైంకే ఎంతమంది జనాలు ఉన్నారో చూసారా. మాకు దర్శనానికైతే ఒక గంట పట్టింది. ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారికి దసరా ఉత్సవాలు అయితే చాలా బాగా చేస్తారంట. దసరా టైంలో అయితే క్యూ లైన్ ఎక్కడి వరకు ఉంటుందంటే, మేము కొండ కింద నుంచి స్టార్ట్ అయ్యి వచ్చాం కదా ఇందాక, అక్కడ వరకే లైన్ ఉంటుందంట. మేము ఈ జనాలను చూసి భయపడి ఇప్పుడప్పుడే దర్శనం అయ్యేలా లేదని చెప్పి హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఉచిత దర్శనం కూడా ఉంది, కానీ దానికి సపరేట్ లైన్ ఉంది. థర్టీ రూపీస్కి ఇంకా హండ్రెడ్ రూపీస్కి కూడా సపరేట్ సపరేట్ లైన్స్ ఉన్నాయి. కానీ గర్భగుడి దగ్గర మాత్రం అందరినీ ఒకేసారి కలిపేసి పంపిస్తారు. చాముండేశ్వరి దేవి భారతదేశంలో ఒక శక్తిపీఠము. మహిషాసురుని సంహరించాక అమ్మవారు ఈ కొండపై కొలువై ఉన్నారు. చాముండేశ్వరి దేవికి మహిషాసురవర్ధిని అని పేరు ఎలా వచ్చిందో ఒక చిన్న కథలో వివరిస్తాను. మహిషాసురులు దైత్యవంశానికి ఆశాద్వీపంగా జన్మించారు. తన అంతరంగిక మిత్రులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరు పర్వత శిఖరం చేరి బ్రహ్మదేవునికి తపస్సు ప్రారంభించారు. అలా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవులు అతని అచంచల తపస్సుకి ప్రత్యక్షమై, మహిషాసుర, నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నారు. మహిషాసురులు అప్పుడు, నేను అమరుడిని కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని మహిషాసురులు కోరుకున్నారు. మహిషాసురులు కోరిన కోరికకు బ్రహ్మదేవులు ఏమని సమాధానమిచ్చారంటే, పుట్టిన ప్రాణి గిట్టకా తప్పదు, గిట్టిన ప్రాణి మరలా పుట్టకా తప్పదు. ప్రకృతికి విరుద్ధమైన నీ కోరిక తీర్చడం అసంభవం. అందుకనే మరణానికి మృత్యువుకి ఒక మార్గం విడిచిపెట్టి మరి ఏదైనా వరం కోరుకో అని అన్నారు. అప్పుడు మహిషాసురులు, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకు ఏ ప్రమాదం రాదు, కనుక పురుషుడి చేతిలో మరణం రాకుండా వరం ఇవ్వమని అడిగారు. బ్రహ్మదేవులు మహిషాసురుడు అడిగిన వరాన్ని అనుగ్రహించారు. బ్రహ్మదేవుడు వరం వల్ల మహిషాసురుడు దేవతలపై యుద్ధం గెలిచి ఇంద్ర పదవిని చేపట్టాడు.
దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకున్నారు. త్రిమూర్తులకు మహిషాసురుల గురించి విన్న తరువాత చాలా కోపం వచ్చింది. త్రిమూర్తులు ఆగ్రహంతో శక్తి రూపాన్ని ఒక స్త్రీ రూపంగా సృష్టించారు. ఆ స్త్రీ మహిషాసురునితో తలపడింది. ఈ యుద్ధంలో దేవీ వాహనం అయిన సింహం శత్రువులని చీల్చి చెండాడింది. మహిషాసురుడు దేవీ చేతులలో హతమయ్యాడు. అప్పటి నుండి ఆమెను మహిషాసురవర్ధిని అని పిలుస్తున్నారు. చాముండేశ్వరి దేవి మహిషాసురుని హతం చేసిన పర్వదినాన్ని దసరాగా జరుపుకుంటున్నారు. మైసూర్లో దసరా ఉత్సవాలు చాముండేశ్వరి దేవికి చాలా గొప్పగా నిర్వహిస్తారు. దసరా ఉత్సవాలలో మైసూర్ ప్యాలెస్లో ఏనుగు అంబారీ మీద అమ్మవారిని ఊరేగిస్తారు. ఈ ఏనుగులకి సంవత్సరం పొడుగుతా దుబారే అనే ఊరిలో ఎలిఫెంట్ క్యాంప్లో ట్రైనింగ్ ఇస్తారు. దుబారే ఎలిఫెంట్ క్యాంప్లో elephant bathing and elephant feeding గురించి ఫర్దర్ వీడియోస్లో షేర్ చేసుకుంటాము. చాముండేశ్వరి అమ్మవారి దర్శనం అయిన తర్వాత పక్కనే ఉన్న శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నాము. శివాలయం దగ్గర నుండి చాముండేశ్వరి దేవి టెంపుల్ గోపురం వ్యూ అయితే ఇలా ఉంది. మైసూర్లో ఏనుగులు ఫేమస్ కదా అని చెప్పి టెంపుల్ నుండి రిటర్న్ వెళ్ళేటప్పుడు షాపింగ్లో చిన్న చిన్న ఏనుగు బొమ్మలు కనిపిస్తే అవి బేరం అడిగాము. థౌజండ్ రూపీస్ చెప్పారు ఫస్ట్. ఫైనల్గా మేము సిక్స్ హండ్రెడ్కి వన్ పేర్ తీసుకున్నాము. దర్శనం ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత రిటర్న్ వెళ్తుంటే కొండ మీద ఒక వ్యూ పాయింట్ కనిపించింది. An aerial view of Mysore అంట. ఈ వ్యూ పాయింట్ దగ్గర నుంచి మొత్తం మైసూర్ అంతా కనిపిస్తుంది. వీడియోలో అంత క్లియర్గా అయితే కనిపించలేదు కానీ లైవ్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. మేము ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్తుంటే మాకు ఒక నేమ్ బోర్డ్ కనిపించింది. చాముండేశ్వరి దేవి యొక్క సోదరి దేవి జ్వాలాముఖి త్రిపుర సుందరి దేవి టెంపుల్ అంట. ఇక్కడ నుండి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ దారి పొడుగుతా ఘాట్ రోడ్స్. చాముండి హిల్స్ని south Indian scary hills అని కూడా అంటారు. వనభూమిలో జ్వాలాముఖి దేవి చాముండేశ్వరి దేవికి సహాయం చేశారు. అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసి యుద్ధాన్ని జయించారు. జ్వాలాముఖి దేవికి పూజలు చాలా బాగా చేస్తున్నారు. మేం వెళ్ళినప్పుడైతే కుంకుమ అర్చన చేశారు. టెంపుల్ బయట ఒకతను డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డ్రెస్లో అందరినీ బ్లెస్ చేస్తున్నారు. జ్వాలాముఖి దేవి టెంపుల్ దగ్గర నుంచి మేము నంది దగ్గరకు బయలుదేరాము. లేపాక్షి నంది తరువాత అతిపెద్ద నంది ఇక్కడే ఉంది. పదిహేను అడుగుల ఎత్తుతో ఇరవై నాలుగు అడుగుల పొడవుతో ఉంది. మైసూర్ వచ్చి మైసూర్ ప్యాలెస్ చూడకపోతే ఎలాగా? అందుకని మైసూర్ ప్యాలెస్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాము. నెక్స్ట్ వీడియోలో మైసూర్ ప్యాలెస్ గురించి పోస్ట్ చేస్తాము. Thank you for watching. Please like, share and subscribe.